వెంకటగిరి వైఎస్ఆర్ సిపి సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పార్టీ శ్రేణులతో కలిసి భారీ కేక్ కటింగ్, రక్తదాన శిబిరం నిర్వహించారు. నేదురుమల్లి బంగ్లాలో బాణాసంచాతో సంబరాలు హోరు. వైఎస్ఆర్సీపీ శ్రేణుల సంబరాలతో పండుగ వాతావరణంగా మారిన వెంకటగిరి. కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ పరిశీలకురాలు కోడూరు కల్పలత మాజీ సీఎం వైఎస్ జగన్, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నాయకత్వానికి మద్దతుగా నినాదాలతో మారుమ్రోగిన ప్రాంగణం.
Happy birthday Jagananna, జై జగన్, జై జగన్, జై జగన్. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అన్న, happy birthday to Jagananna, happy birthday to Jagananna.
కాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
Happy
ఫోటోలు తీస్తా ఉంటా.
శాసనసభ్యులు కాబోయే రామ్ రామకుమార్ రెడ్డి నాయకత్వం. జై జగనన్న, జై జగనన్న.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలోనే ఒక సంచలనం సృష్టించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పుట్టినరోజు ఈరోజు మనం పండగగా సెలబ్రేట్ చేయటం, ఏదో నాయకుడి బర్త్డే కేకులు కట్ చేసామా, రక్తదానం చేసామా, అన్నదానం చేసామా అని కాదు. నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. ప్రజల గురించి ఆలోచించిన వ్యక్తిగా, ముఖ్యమంత్రిగా పథకాల రూపకల్ రూపకల్పనలో గాని వాటిని అమలు చేయటంలో గాని ఇచ్చిన మాట మీద నిలబడ్డ వ్యక్తిగా దేశ చరిత్రలోనే నిలిచిపోతున్న వ్యక్తి. ఇంకా మున్ముందు ఎన్నో చూస్తారు. అలాంటి నాయకుడి పుట్టినరోజు మనందరం ఒక పండగ సంబరంగా సంబరాలు చేసుకోవటం, ముఖ్యంగా వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్తగా ఈరోజు మేము రక్తదాన శిబిరం నిర్వహించాం, చేస్తున్నాం, అన్నదానం చేస్తున్నాం.
బాలికల ఆర్ఫనేజ్ లో అక్కడ అవసరమైన దుప్పట్లు కానీ పుస్తకాల పెన్నులు సప్లై చేస్తున్నాం, ఇస్తున్నాం వాళ్ళకి. ఇవి మనసారా మనస్ఫూర్తిగా చేస్తున్న పనులు. ఏదో పబ్లిసిటీ కోసం ఎవరి కంట్లో పడటానికి కాదు. ఎందుకంటే పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది ఎవరు తుడిపేయలేరు, చెరిపేయలేరు. ఒకటిన్నర సంవత్సరం ఈ కూటమి ప్రభుత్వం వచ్చి వారి నిజ స్వరూపం అసలు మొహం కనబడుతుంది. అందుకే అది కూడా ఈ ఖాతాలో వేసుకుంటాడు, డౌటే లేదు. రక్తం ఇచ్చాను, అదైనా నాదే కదా.
నేదురుమల్లి రామ్కుమార్ గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్కుమార్ గారి నాయకత్వం, రాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్కుమార్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్కుమార్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్కుమార్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మనోడి ఖాతాలో ఉండాలి, నా ఖాతాలో మనోడి ఖాతాలో.
Happy birthday Jagananna, happy birthday Jagananna, happy birthday Jagananna. జై జగన్, జై జగన్. నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అనుకుంటున్నారు. చీకొట్టారు. మొన్న కోటి సంతకాల సేకరణ మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా, ప్రైవేటైజేషన్ మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా పెడితే ఒక రెఫరెండం లాగా భావించి ఈ కూటమి ప్రభుత్వం సరిగా పనిచేస్తుందా లేదా ఎగబడి వచ్చి సంతోషంగా సంతకాలు పెట్టారు. ఇది వాస్తవం. పచ్చపత్రికలో ఏదైనా చెప్తే చెల్లుబాటు అవుతుందని సంతకాలు జరగలేదు, కష్టపడుతున్నారు, హైదరాబాద్కు పంపించారు, అక్కడ చీకొట్టారు. తెలంగాణలో కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అభిమానం, ప్రేమ, వాత్సల్యం నిండుగా మెండుగా ఉన్నాయి. మా నాయకుడే ఆంధ్ర రాష్ట్రం ప్రజల్ని ముందర చూసుకుంటాను, తెలంగాణలో ఉన్న అభిమానులు ఉన్నా కూడా అక్కడికి రమ్మని చెప్పినా కూడా, పోటీ చేయమని చెప్పినా కూడా నేను నాకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముఖ్యం, ఇక్కడికే పరిమితం అయ్యారు. అందుకని అక్కడ సంతకాలు పెట్టించడం కష్టం పని కాదు, పారదర్శకంగా చేసిన పని ఇది. గవర్నర్ గారికి ఇచ్చారు కోటి నాలుగు లక్షల చిల్లర సంతకాలు. కూటమి ప్రభుత్వంలో ఎవరైనా కూడా వెరిఫై చేయొచ్చు, పెట్టారా లేదా అని మేము వాళ్ళ ఫోన్ నంబర్తో సహా నమోదు చేస్తున్నాం. ఇంకా ఈ కూటమి ప్రభుత్వం మరీ ముఖ్యంగా తెలుగుదేశంకి వేరే పని లేదు, అబద్ధాలు చెప్పటం, ప్రజలను మోసం చేయటం. ఎలా మాట ఇవ్వగలుగుతాడు, ఎలా మాట మీద నిలబడగలుగుతున్నాడు, ఎలా ప్రజల్లో ప్రజల గుండెల్లో ముద్రించుకుపోయాడు ఇంత చిన్న వయసులో ఈ జగన్మోహన్ రెడ్డి అని ఈ కూటమి ప్రభుత్వ నాయకులు గాని, తెలుగుదేశాన్ని నాలుగు దశాబ్దాలుగా కబ్జా చేసిన చంద్రబాబు నాయుడు గారు గాని, రెడ్ బుక్ రాస్తున్న లోకేష్ బాబు గాని అందరికీ ఆశ్చర్యమే.
జగన్మోహన్ రెడ్డి గారు మనసుతో చేస్తాడు, మనస్ఫూర్తిగా చేస్తాడు. మాటిస్తే నిలబెట్టుకోవాలన్న దృఢ సంకల్పం ఉన్న వ్యక్తి. త్వరలో జమిలీ ఎలక్షన్లో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికే పట్టం కట్టాలని ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. తెలియక చంద్రబాబు నాయుడు గారి మాటలకు మరొకసారి మోసపోయి ఓటేయడం జరిగింది. తెలిసి వస్తుంది ఇప్పుడు. ఆ తప్పు మరి చేయము, తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటామని కృతనిశ్చయంతో ఉన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. మా అధినేత జగన్మోహన్ రెడ్డి చూపించిన బాటలో సైనికులుగా, కార్యకర్తలుగా, నాయకులుగా ఆయన వెంట నడుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి ప్రభుత్వం చేజిక్కించుకొని ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి చేస్తామని మీ అందరి తరఫున, వెంకటగిరి నియోజకవర్గ తరఫున ప్రజలకు మాటిస్తున్నాం. ప్లేట్.